డాక్టర్ గారు, మాకు పెళ్ళై సంవత్సరం అయింది. ఇద్దరం శృంగారంలో ఎంజాయ్ చేస్తున్నాము. నా వక్షోజాలు చిన్నవిగా ఉన్నాయి. నా ఛాతీ ఫ్లాట్ అనిపిస్తుంది. ఇటీవల మా వారు నా వక్షోజాలు నిండుగా ఉండడానికి సర్జరీ చేయించుకోమంటున్నారు. నాకు ఆపరేషన్ అంటే భయం. ఆపరేషన్ లేకుండా వక్షోజాలు పెద్దవిగా అవడానికి మందులు, ఇంజెక్షన్లు ఉంటే చెప్పండి అంటున్నారు.
వక్షోజాల పరిమాణం పెంచడానికి ఏ మందులు కానీ ఇంజక్షన్ కానీ లేవండి. మామూలుగా పేపర్లో టీవీలో ప్రకటనలు ఇస్తుంటారు, ఏవో ఇవి ప్రకటనలు, ఈ మందులు వాడండి, ఆ తైలాలు వాడండి, ఈ గుళికలు వాడండి, అవన్నీ ఒకటి హంబక్. మందుల ద్వారా వక్షోజాల పరిమాణం పెరగనే పెరగదు. ఒకటే ఒకటి బెస్ట్ ఆగ్మెంటేషన్ అంటే సైజ్ పెంచడానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవచ్చు. అక్కడ సిలికాన్ ప్యాడ్స్ పెడతారు, లోపల పెడితే పైకి ఉంటాయి. కొంతమంది చేయించుకుంటారు. అలాగా మామూలుగా ఈ టాప్ సింగర్స్ వాళ్ళందరూ చేస్తుంటారు, వాళ్ళ స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇంత బ్రెస్ట్ కనబడుతుంటుంది. చాలామంది వాళ్ళు అలాగే ఆర్టిఫిషియల్గా పెంచుకుంటారు మన సైజు. అలాగే చేయొచ్చు, ఏం పర్వాలేదు. మీ బ్రష్ సర్జరీ గురించి భయపడాల్సిన లేదండి. నిజంగా వాళ్ళ ఆయన అంత ఇదిగా పర్టికులర్గా ఉంటే మాత్రం, నా మూడ్ రావట్లేదు, నువ్వంటే నువ్వు కావాలని అనుకుంటుంటే మాత్రం తప్పకుండా ఆ చెస్ట్ పెంచి చేసుకోవచ్చు. కానీ అండి బ్రెస్ట్ ఒక్కటే కాదండి, మనస్సు అండి. మంచి మనసు ఉంటే ఈ బ్రెస్ట్ సైజ్ చిన్నదున్నా పెద్దదన్నా ఒకటి. మంచి మనసు లేదనుకోండి, ఎంత పెద్ద ఉన్నా ఏం లేదు. అంటే మాకు కావాల్సిన అందం ఎక్కడ? బ్రెస్ట్లో వచ్చి బ్రెస్ట్ కాదు చూసి, మనసును చూసి. ఆ మనసు అందమైన మనసు అయితే, మంచి మనసు అయితే తక్కినవన్నీ బలాదూరు, అవి ఎందుకు అవసరం లేదు. అంచేత ఆ యాటిట్యూడ్ కొద్దిగా చేంజ్ వచ్చినట్లయితే ఆల్రైట్. అది కావాలని చేయించుకోవచ్చండి. పెద్ద కష్టమైన ఆపరేషను లేకపోతే ఏదో కాంప్లికేషన్స్ వచ్చేసి ఇది చేసిన కాదు, కానీ బ్రెస్ట్ సైజ్ పెంచుకుని ఆపరేషన్ చేయించుకో.